సింపుల్గా ఒక స్వీట్ చేసుకుందామండి, Milk Bites. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలి, మైల్డ్గా తినాలి అంటే చాలా బాగుంటాయి. రండి చూపిస్తాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో ఫుల్ పాల ప్యాకెట్ని నేను కాగబెట్టేశాను. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల షుగరు, మరి ఎక్కువ స్వీట్ ఉండకూడదు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్. పాలు, చక్కెర, కార్న్ఫ్లవర్ బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి జస్ట్ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మనం మ్యాష్మెల్లోస్ తింటాం కదా, అలాగే ఉంటుంది కొంచెం టేస్ట్. చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదా క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి మిల్క్ పౌడర్ కూడా కావాలి. నేను ఈ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ అందులో ఓపెన్ చేసి వేసా, ఇంకొక ప్యాకెట్ వేద్దాం. పాలు ఒక్కసారి వేడవడం స్టార్ట్ అయితే మటుకి అస్సలు వదిలిపెట్టకూడదు, కలుపుతూనే ఉండాలి. కార్న్ఫ్లవర్ వేసాం కదా, గట్టిగా అయిపోతుంది. పాలు కొంచెం వేడయ్యే వరకు వెయిట్ చేయొచ్చు, కానీ వన్స్ వేడైన తర్వాత గడ్డ కట్టేస్తుంది. అప్పుడు మటుకి ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలు అయిపోతే మీరు నన్ను తిట్టుకుంటారు, పాలు వేస్ట్ అయ్యాయి, కార్న్ఫ్లవర్ వేస్ట్ అయింది, షుగర్ వేస్ట్ అయింది అని. మరగడం స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు గట్టిగా అవ్వడం స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. మంట ఇప్పుడు తగ్గించుకోవాలి. ఇలా తిక్కగా అవుతుంది. ఇలా విస్క్తో కలిపితే ఉండలు కట్టకుండా వస్తుందన్నమాట మంచిగా. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా బాగా మిక్స్ చేయాలి, ఎక్కడ మనకి అస్సలు ఉండలు ఉండకూడదు. ఇప్పుడు ఒక బేకింగ్ ట్రేలో నేను సిల్వర్ ఫాయిల్ వేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇందులో వేసేసుకోవడమే. స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. బౌల్లో ఎంత పడితే అంత వేసేసుకోండి. జస్ట్ సెట్ చేసుకోవడమే. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్. చల్లగా అయిపోయిన తర్వాత కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చలో ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చల్లగా అయిపోతుంది. అబ్బబ్బబ్బా, ఏదైనా వంట చేద్దామంటే వచ్చేసారు వీళ్ళందరూ. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
ఈ వీడియో అంత ఇట్లనే ఉంటుంది. ఈరోజు హాలిడే అండి, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు దీన్ని ఇలా వేసేస్తున్నా.
ఉంటుందే.
సో ఇలా సింపుల్గా పైనది లేయర్ తీసేసి మిల్క్ పౌడర్ పక్కన పెట్టేసుకుందాం.
సీజన్.
ఇప్పుడు నైఫ్ తీసుకొని ఫస్ట్ మిడిల్లో కట్ చేద్దాం, తర్వాత ఇక్కడ, తర్వాత ఇక్కడ, అండ్ మళ్ళీ మిడిల్లో ఇట్లా కట్ చేసేసి దీన్ని క్లీన్ చేయాలి, లేకపోతే అంటుకుంటుంది. మళ్ళీ కట్, మళ్ళీ కట్. సో ఇప్పుడు చూసారా, ఇక్కడ పిల్లల కోసమే చేశాను, వీళ్ళందరూ వచ్చి వాడి ఎక్స్ప్రెషన్. సో ఫస్ట్ ఎవరు టేస్ట్ చేస్తారు?
నేను నేను
అలా
అర్హ పాపన.
అమ్మ డాడీ చేయమ్మా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత జస్ట్ మిల్క్ పౌడర్లో ఇలా అద్దడమే అనమాట.
అయ్యా
మంచి మ్యాష్ మెల్లోస్ లాగా ఉంటాయి, యమ్మీ యమ్మీగా.
Junior master.
ఒక నిమిషం ఉండు, నువ్వు ఇంత పెద్ద తినలేవు ఫస్టే. సో దీన్ని ఇలా కట్ చేసి నీకు ఇంకా చిన్న బైట్ చేసిస్తా, ఓకే?
అయ్యో రా పాప. ఎట్లే
నెక్స్ట్ నీకన్నా చిన్నోడు శాండీ కదా, శాండీకి, ఓకే?
ఇవన్నీ
మ్యాష్మెల్లో
ఎందుకు టచ్ చేసినామా?
అంటే నీకు మంచిగా ఉంటుంది రా ఫీల్, ఇట్లా స్మాల్ స్మాల్ పీసెస్
ఓకే.
అన్ని సైడ్లో ఇలా డిప్ చేసేస్తే
ఎప్పుడమ్మా నాకు చాలా నచ్చింది.
బాగుందా? నీకు నచ్చిందా?
బాగుంది, బాగుంది.
నీకు ఇలా అండి, పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా సడన్గా చేయాలి అనుకుంటే ఇంట్లో హ్యాపీగా చేసేయచ్చు అనమాట.